Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ చిక్కటి చక్కటి చెవులూరించే చేపల పులుసు ఎలా చేసుకుందామో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక టూ కేజెస్ ఫిష్, ఉప్పు, పసుపు, మజ్జిగ వేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. నాలుగు పెద్ద ఆనియన్స్, ఒక్కొక్క ఆనియన్ని హాఫ్ పీస్ చేసి దాన్ని టూ పీసెస్ చేస్తే మనకి ఇట్లా వస్తాయి. ఇంత పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి ఒక పది మధ్యకు చీల్చుకొని పక్కన పెట్టండి. టమాటాలు నాలుగు పచ్చాలుగా కోసుకోవాలి. కరివేపాకు, అలాగే చింతపండు గుజ్జు రెండు నిమ్మకాయల సైజ్ అంతా నానబెట్టుకొని హాఫ్ అన్ అవరు పులుసు తీసుకోవాలి. కొత్తిమీర, పచ్చి కొబ్బరి పేస్టు ఒక అరచిప్ప వేసుకోవాలి. కారం, అల్లం చిన్నులపాయ పేస్టు ఒక చిన్న బౌల్ అంతా, క్రిస్టల్ సాల్ట్, పసుపు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఇలాగా చేపల సట్టి వెడల్పుగా ఉండేది తీసుకొని ముక్కల్ని చక్కగా పరుచుకోవాలి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదు, పులుసు కాబట్టి ఒక రెండు గంటలు సరిపోతుంది. మీ చాయిస్ అండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు కదా, మూడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఫస్ట్ ఉప్పు, పసుపు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎక్కువైతే పట్టదు చేపల పులుసు కాబట్టి. కారం ఒక టీ గ్లాస్ కారం ఫుల్ వేస్తున్నాను, చిన్న టీ గ్లాసు. మీ రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకోవచ్చు. ఇది పోపు లేని పాతకాలపు చేపల పులుసు అండి. అసలు పోపు అంటూ వెయ్యము, చేత్తో కలపము. అన్నీ వేసేసి వాటర్ వేసి అలా పొయ్యి మీద పెట్టేసేయటమే. వాటర్ అంటే చింతపండు పులుసులేండి, వాటర్ కాదు. ఇప్పుడు పచ్చి కొబ్బరి పేస్ట్ ఒక అరచిప్ప మిక్సీ పట్టింది వేసాను. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ రెడీగా ఉంటే పావు గంటలో అయిపోతుందండి చేపల పులుసు. టమాటాలు అన్నీ యాడ్ చేసుకోండి మీరు కట్ చేసి పెట్టుకున్నవి. చింతపండు పులుసు తీసింది చుట్టూతా పోసుకోండి, ఏదైనా కారమైనా ఉప్పు అయినా చింతపండు పులుసు అయినా. మీరు అప్పుడు మళ్ళీ చేయి పెట్టి తిప్పాల్సిన అవసరం ఉండదు.
ఇలాంటి రెసిపీస్ ఏంటంటే అండి, చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా నేర్చేసుకునేంత ఈజీ ప్రాసెస్ ఉంటుంది. కానీ మన అమ్మమ్మలు అట్లాగా నాయనమ్మలు చేసే ప్రాసెస్ ఇది. చూడండి, అలాగా అనుకోవాలి కుండని, లేకపోతే మనం ఏది పెట్టుకుంటే అది. కానీ వెడల్పుగా ఉండేది పెట్టుకోండి ఏదైనా, గరిటెతో తిప్పే పని లేదు. చూడండి, మీకు ఇబ్బంది అనిపిస్తే అలా తిప్పుకోవడం, చేత్తో అయినా చక్కగా కలిపేసుకోండి. ఒక్కసారి నీట్గా కలిపేసేసారంటే ఇంక మీకు చెయ్యి పెట్టాల్సిన అవసరం లేదు, పద్దాకలు గరిటె పెట్టి తిప్పాల్సిన అవసరం అంతకన్నా లేదు. మూత పెట్టేసుకొని చక్కగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసామంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది మనకి. చూడండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఉడుకు పట్టింది మనకి. అప్పుడప్పుడు కదిలించుకుంటూ ఉంటూనే, అంటే కదిలించడం అంటే నేను ఇందాక చూపించా కదా అట్లాగా, అదిగోండి అడుగు పట్టకుండా ఉంటుంది. అప్పుడప్పుడు అలాగా మూవ్ చేసుకుంటూ ఉండాలి మనం. వదిలేసామా అది మాడు కంపు కొట్టిద్దండి, అడుగు పట్టేసేస్తుంది. సిమ్లో పెట్టుకొని మ్యాక్సిమం కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది అసలు. ఇవాళ చేస్తాం కదా, రేపటికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. చూడండి, చేపల పులుసు అబౌట్ టు ఫినిష్. ఒక్క ఐదు నిమిషాల్లో మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఎక్కువేం అక్కర్లేదండి గరం మసాలా. యాడ్ చేసుకొని నేను ఇందాక చూపించాను కదా, అలా మిక్స్ చేసుకోవడమే. ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది చేపల పులుసులో. భలే కమ్మగా వాసన వచ్చిద్దండి కొత్తిమీర వేయటం వల్ల మనకి. ఒకసారి ఇందాక చూపించిన విధంగానే తిప్పుకోవాలి. చూడండి, అలాగా కలిసిపోయిద్దా అంటారేమో, చక్కగా కలిసిపోయిద్ది, ఏం పర్లేదు. చూడండి, ఎక్కడైనా మీకు కలవలేదు అనిపిస్తే ఆ పులుసు ఉంటుంది కదా కొంచెం, ఆ పులుసు తీసి దాని మీద అట్లా అనేసేస్తే చక్కగా కలిసిపోయిద్ది తర్వాత ఉడకబట్టేటప్పుడు. చూడండి, చూపించిన విధంగా అట్లా దాని మీద గరం మసాలా మీద వేసారంటే మీకు ఆ పులుసులోకి అది వెళ్ళిపోతుంది, చక్కగా అంతా కలిసిపోయిద్ది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. అంతేనండి, చక్కగా చిక్కటి చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇలాంటి పాత పద్ధతిలో చేసే వంటకాలు, అలాగే టేస్టీయెస్ట్ వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.